Welcome back to chinni chinni sangathulu channel. మనం ఈరోజు ఈ వీడియోలో దేవీ నవరాత్రులు అనగా శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభం, అమ్మవారిని ఎలా పూజించాలో ఈరోజు ఈ వీడియో తెలుసుకుందాం. అలాగే విజయవాడ కనకదుర్గ అమ్మవారికి ఏ రోజున ఈ 10 రోజుల్లో ఏ రోజు ఏ అలంకరణ చేస్తారు, ఏ చీర రంగులు కడతారు, అమ్మవారికి ఏ అవతారం రోజున ఏ నైవేద్యం సమర్పిస్తే మంచిది, అలాగే దేవీ నవరాత్రుల ప్రారంభం మరియు ముగింపు తేదీలు మరియు ఒక్కొక్క రోజున ఒక్కొక్క దానం చేస్తే మంచిది, ఆ దానాలు ఏమిటి అనేది మనం పూర్తిగా ఈరోజు ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ఘనంగా జరుపుకునే పండుగ దసరా. ఈ ఉత్సవంలో 9 రోజుల పాటు దుర్గాదేవిని రోజుకో రూపంలో కొలుస్తారు భక్తులు. భక్తి శ్రద్ధలో శరన్నవరాత్రుల్లో అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగగా ప్రతీతి. అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు అమ్మవారి శరన్నవరాత్రులు ఎంతో వైభవంగా జరుగుతాయి. విజయదశమి పర్వదినాన్న జగన్మాత దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసునితో 9 రోజులు యుద్ధం చేసి అతన్ని వధించి జయాన్ని పొందిన సందర్భంగా 10వ రోజున ప్రజలంతా సంతోషంతో వేడుకగా దసరా ఉత్సవాలు చేసుకుంటారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రులను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు.
అక్టోబర్
3 నుండి అక్టోబర్ 12వ తేదీ వరకు మనకి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. మొదటి రోజు కలశ స్థాపన మనం ఏ సమయంలో చెయ్యాలి అనేది మనం తెలుసుకుందాం. అమ్మవారికి సంబంధించిన 9 రోజులకి మనం మొదటి రోజున కలశ స్థాపన చేస్తాం. అది అక్టోబర్ 3వ తారీఖు గురువారం, పాడ్యమి తిథి, హస్త నక్షత్రం. కలశ స్థాపన సమయం వచ్చేసి ఉదయం 6:15 నుండి 7:22 వరకు ఉంటుంది. ఆ ముహూర్తం దాటితే మనకి తరువాత అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11:46 నుండి 12:47 వరకు ఉంటుంది. మనకి మొదటి రోజున అమ్మవారి అలంకరణ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రోజు అనగా గురువారం అక్టోబర్ పాడ్యమి తిథి హస్త నక్షత్రం వచ్చింది. ఆ రోజున అమ్మవారు మనకి శ్రీ బాల త్రిపుర సుందరీదేవిగా మనందరికీ దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారు మనకి విజయవాడలో లేత గులాబీ రంగు చీరవర్ణంలో దర్శనమిస్తారు. అమ్మవారిని ఈ రోజున మనం ఎర్రని మందారాలతో కానీ, గులాబీలతో కానీ, తుమ్మి పువ్వులతో కానీ పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది. బాల త్రిపుర సుందరీదేవి మనకి పూజ చేస్తే సంతానం, సద్బుద్ధి, కార్యసిద్ధిని మనకి సత్ఫలితాలను ఇస్తుంది అమ్మవారు. ఈ రోజున అమ్మవారికి బాలా స్తోత్రాలు, అష్టోత్తరాలు లేకుంటే ఓం శ్రీ బాలా త్రిపురసుందరీదేవియే నమః అనే మంత్రాన్నైనా 108 సార్లు జపించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున కుదిరితే ఆడపడుచుకి ఒక జాకెట్ ముక్క పెడితే మంచి అవుతుంది. ఇప్పుడు దేవి శరన్నవరాత్రుల్లో రెండో రోజు అలంకరణ గురించి తెలుసుకుందాం. రెండో రోజు అలంకరణ శ్రీ గాయత్రీదేవి. అక్టోబర్ 4 శుక్రవారం, విద్యతిథి, చిత్తా నక్షత్రం. ఈ రోజున అమ్మవారికి నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా పెడితే చాలా మంచి జరుగుతుంది. గాయత్రీదేవి మనకి విజయవాడలో నారింజ రంగు చీర కానీ కనకాంబరం రంగు చీరలో కానీ ఆ అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారు తామర పువ్వులతో పూజ చేసిన, కలువ పువ్వులతో పూజ చేసిన మనకి చాలా మంచి జరుగుతుంది. గాయత్రీదేవిని పూజిస్తే మంత్రశక్తి, తేజస్సు మనకి సిద్ధిస్తాయి. గాయత్రీదేవి రోజున గాయత్రి మంత్రం, స్తోత్రాలు, కవచం పఠించడం ద్వారా మంచి జరుగుతుంది. లేకుంటే ఇవన్నీ చదవలేకపోతే ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అని చదివి 108 సార్లు జపించుకున్న మంచి ఫలితాలు లభిస్తాయి మనకి. అలాగే ఈ రోజున ఎవరికైనా మనం ఎర్రటి గాజులు దానం చేస్తే మంచి జరుగుతుంది. దేవి శరన్నవరాత్రుల్లో మూడో రోజు అలంకరణ శ్రీ అన్నపూర్ణాదేవి. అక్టోబర్ 5 శనివారం, తదియ తిథి, స్వాతి నక్షత్రం. ఈ రోజున అన్నపూర్ణాదేవికి మనం కొబ్బరి అన్నం, గారెలు, దద్దోజనం వీటిలో వేటిని మనం ప్రసాదంగా పెట్టినా చాలా మంచిది. అలాగే అన్నపూర్ణాదేవిగా మనకి విజయవాడ కనకదుర్గమ్మ మాత గంధం రంగు చీరలో అందరికీ దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారిని మల్లెపూలు, పొగడు పువ్వులతో పూజ చేస్తే మంచిది. అన్నపూర్ణాదేవి అమ్మవారిని మనం ప్రార్థిస్తే అమ్మవారి మనకి సంపూర్ణ ఆరోగ్యం, ధనధాన్యాలు సిద్ధింపచేస్తుంది. ఈ రోజున ఎవరికైనా అన్నదానం చేస్తే చాలా మంచిది. మనం అన్నపూర్ణాదేవి అష్టకం చదివినా చదవలేకుంటే కనుక ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః అని 108 సార్లు జపం చేసిన మనకి ఆ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు లభిస్తాయి. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో నాలుగవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి అవతారం. ఈ రోజున అమ్మవారికి చక్కెర పొంగలి పరమాన్న నైవేద్యంగా పడితే మంచిది. ఈ రోజున ఆదివారం అక్టోబర్ 6వ తారీఖు చవితి విశాఖ నక్షత్రం వచ్చింది. ఈ రోజున అమ్మవారి విజయవాడ తల్లి మనకి బంగారు రంగు చీరలో దర్శనమిస్తుంది కనకదుర్గ అమ్మవారు మనకి. ఈ రోజున ఎర్రటి కలువ పువ్వులు లేకుంటే ఎర్రటి గులాబీ పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. శ్రీ లలిత త్రిపుర సుందరీ దేవిని మనం ప్రార్థిస్తే అమ్మవారు మనకి అఖండ కీర్తి వచ్చేటట్టు చేస్తుంది. ఈ రోజున లలిత సహస్రనామాలు చదివినా చాలా మంచిది. ఒకవేళ చదవలేకుంటే కనుక ఓం శ్రీ లలిత త్రిపుర సుందరీ దేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించిన మనకి ఎంతో మంచి జరుగుతుంది. ఈ రోజున ఎవరైనా సరే సహస్రనామ పుస్తకాలు మీకు ఎన్ని వీలైతే అన్ని దానం చేస్తే చాలా మంచిది.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో 5వ రోజు అలంకరణ శ్రీ మహాచండీదేవి అవతారం. మహాచండీదేవికి కట్టె పొంగలి, చలిమిడి, వడపప్పు నైవేద్యంగా పెడితే మంచిది. అక్టోబర్ 7 సోమవారం పంచమి తిథి అనురాధ నక్షత్రం వచ్చింది. ఈ రోజున అమ్మవారు మనకి పసుపు రంగు చీర, బంగారు రంగు చీరలో దర్శనమిస్తారు. పసుపు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. శ్రీ మహాచండీదేవిని ప్రార్థిస్తే శత్రుపీడ మనకి తొలగిపోతుంది. అలాగే మహాచండీ స్తోత్రాలు, అష్టోత్తరాలతో, మంగళచండికా స్తోత్రాలతో చదివి అమ్మవారికి పూజిస్తే మంచిది. ఈ రోజుని ఎవరికైనా స్వయంపాక దానం, దక్షిణ తాంబూలం దానంగా చేయొచ్చు మనం. 6వ రోజు అలంకరణ వచ్చి మనకి శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం. ఈ రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరాన్నం అనగా పరమాన్నం, పూర్ణం బూరెలు, రవ్వ కేసరి, వీటిలో వేటి కుదిరితే అవి నైవేద్యంగా పెడితే అమ్మవారికి చాలా ఇష్టం. ఈరోజు అక్టోబర్ 8 మంగళవారం షష్ఠి తిథి జ్యేష్ఠ నక్షత్రం వచ్చింది. విజయవాడ కనకదుర్గ అమ్మవారు మనకు మహాలక్ష్మీదేవి అవతారంలో గులాబీ రంగు చీరలో దర్శనమిస్తారు. మనం తామర పువ్వులు కానీ, తెల్లని కలువ పువ్వులు కానీ, గులాబీ పువ్వులతో కానీ అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. శ్రీ మహాలక్ష్మీదేవిని మనం ప్రార్థిస్తే అమ్మవారు మనకి అఖండ ఐశ్వర్యం, ధన ప్రాప్తిని కలుగజేస్తుంది. ఈ రోజున మనం లక్ష్మీ స్తోత్రాలు, అష్టోత్తరాలతో అమ్మవారికి చదువుకుని పూజ చేస్తే చాలా మంచిది. అవేమీ చదవలేకున్నా కూడా మనం ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అని 108 సార్లు జపం చేసినా ఎంతో మంచి జరుగుతుంది. ఈ రోజున దక్షిణం, డబ్బులు దానం ఎవరికైనా దానం చేస్తే కూడా మంచిది. దేవి శరన్నవరాత్రిలో 7వ రోజు అలంకరణ వచ్చేసి శ్రీ సరస్వతీదేవి అవతారం. శ్రీ సరస్వతీదేవికి ఇష్టమైన నైవేద్యం దధ్యోజనం, పాయసాన్నం. అక్టోబర్ 9 బుధవారం సప్తమి తిథి మూలా నక్షత్రం. ఈ రోజున తెలుపు రంగు చీరలో అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. ఈ రోజున తెల్లని పువ్వులతో, మారేడు దళాలతో అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. ఎవరైనా అక్షరాభ్యాసం కనుక చేయాలించాలనుకుంటే అక్షరాభ్యాస సమయం వచ్చేసి ఉదయం 9:03 నుండి ఉదయం 9:27 వరకు, లేదా సాయంత్రం 4:07 నుండి 4:30 వరకు మంచిది. ఆ సమయంలో ఎవరైనా అక్షరాభ్యాసం చేయించుకుంటే చాలా మంచిది. శ్రీ సరస్వతీదేవి అమ్మవారు విద్యను ప్రాప్తిస్తుంది మనకి. ఈ రోజున ఎవరికైనా పుస్తకాలు దానం చేస్తే చాలా మంచిది. సరస్వతీదేవి అష్టోత్తరాలు చదవండి. చదవలేకపోతే కనుక ఓం శ్రీ సరస్వతీదేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించిన అమ్మవారి ఆశీస్సులు మనందరికీ లభిస్తాయి. దేవి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో 8వ రోజు అలంకరణ వచ్చి శ్రీ దుర్గాదేవి. శ్రీ దుర్గాదేవికి ఇష్టమైన నైవేద్యం పులగం, కదంబం. అమ్మవారు శత్రువులపై విజయం సాధించుతారు.
ఇక్కడ అమ్మవారు మనకి గురువారం అక్టోబర్ 10వ తారీఖున అష్టమి తిథి అంటే దుర్గాష్టమి, పూర్వాషాఢ నక్షత్రం. ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మ తల్లి మనకి ఎరుపు రంగు చీరలో దర్శనమిస్తుంది. ఈ రోజున ఎవరైనా సరే ఎర్రటి పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే ఎర్రటి చీరను దానం చేయండి. ఈరోజు చదవగలిగిన వాళ్ళు దుర్గాదేవి స్తోత్రాలు, అష్టోత్తరాలు చదవండి. చదవలేని వాళ్ళు ఓం ధూమ్ దుర్గాయే నమః అని 108 సార్లు జపం చేసుకున్నా మీకు ఎంతో మంచి జరుగుతుంది. అలాగే అమ్మవారి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. దేవి శరన్నవరాత్రుల్లో 9వ రోజు అలంకరణ శ్రీ మహిషాసుర మర్దినీదేవి. ఇక్కడ అక్టోబర్ 11వ తారీఖు శుక్రవారం నవమి తిథి, మహన్నవమి, ఉత్తరాషాఢ నక్షత్రం. మహిషాసుర మర్దినీదేవికి చింతపండు పులిహార, గారెలు, వడపప్పు, పానకం మనం నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ రోజున అమ్మవారు మనకి కాఫీ రంగు అనగా బ్రౌన్ కలర్లో కానీ లేదా నీల రంగు చీరలో కానీ అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారిని మనం నల్ల కలువల పువ్వులతో కానీ శంఖం పువ్వులతో కానీ పూజ చేస్తే మంచిది. శ్రీ మహిషాసుర మర్దిని మనం పూజిస్తే అమ్మవారికి మనకి ధైర్యాన్ని సిద్ధింపచేస్తుంది, అలాగే విజయం వచ్చేటట్లు చేస్తుంది. ఈరోజు స్వయం పాక దానం మంచిది. ఎవరైనా చదవగలిగిన వాళ్ళు మహిషాసుర మర్దిని స్తోత్రాలు చదవండి. చదవలేని వాళ్ళు ఓం శ్రీ మహిషాసుర మర్దిని దేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించుకున్న ఎంతో మంచి జరుగుతుంది అందరికీ కూడా. ఇంకా 10వ రోజు అలంకరణ అక్టోబర్ 12 శనివారం, దశమి తిథి, విజయదశమి, శ్రవణ నక్షత్రం. ఈ రోజున అమ్మవారు మనకి శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా మనకి దర్శనమిస్తుంది. శ్రీ రాజరాజేశ్వరి దేవికి శాకాన్నం, మహానైవేద్యం నైవేద్యంగా పెట్టచ్చు. మహానైవేద్యం అనగా ఏవైనా 5 రకాల పిండి వంటలు, లేకుంటే ఈ 9 రోజులు చేసిన పిండి వంటలు అన్నీ కూడా ఈ రోజున మరి ఒకసారి చేసుకుని అమ్మవారికి మహానైవేద్యాన్ని సమర్పిస్తారు. ఈ రోజున అమ్మవారు ఆకుపచ్చ రంగు చీరలో మనందరికీ దర్శనమిస్తారు. అమ్మవారికి ఈ రోజున ఎర్రటి పువ్వులు లేదంటే ఏమైనా సుగంధభరితమైన పువ్వులు, మంచి సువాసన వెదజల్లే పువ్వులతో పూజ చేసిన మనకి చాలా మంచి జరుగుతుంది. శ్రీ రాజరాజేశ్వరీ దేవి మనకి శక్తిని, సౌభాగ్యాన్ని ఇస్తుంది. ఈ రోజున పూలమాలలు దానం చేస్తే చాలా మంచిది. రాజరాజేశ్వరి అష్టకం చదవండి, మంచిది. అలాగే చదవలేని వాళ్ళు ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించుకున్న అంత మంచి జరుగుతుంది. ఈ విధంగా 9 రోజులు మన శక్తి కొలది అమ్మవారిని పూజించుకోవాలి. ఇవే ప్రసాదాలు పెట్టాలి, ఇవే మనకు పువ్వులతో పూజ చేయాలని నియమం ఏమీ లేదు. మీ శక్తి కొలది చేయగలిగే ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోండి. అలాగే మీకు దొరికిన పువ్వులతోనే పూజించండి. అమ్మవారు మనకి ప్రసన్న అవుతుంది. అలాగే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తుంది. అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఈ విధంగా మీ శక్తి కొలది చేసిన అమ్మవారి మనకి ప్రసన్నురాలవుతుంది. అలాగే మనం దుర్గాదేవికి కలశస్థాపన చేసాం కదా, ఉద్వాసన ఎప్పుడు చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారి కలశాన్ని, పూజపీఠాన్ని కదపాల్సిన సమయం అక్టోబర్ 12 శనివారం రోజున ఉదయం 11 గంటల 15 నిమిషాల నుండి 11 గంటల 48 నిమిషాల లోపు అమ్మవారిని కదపాలి. లేదంటే అప్పుడు కనుక చేయలేకపోతే అదే రోజు సాయంత్రం 3 గంటల 19 నిమిషాల నుండి 5 గంటల 11 నిమిషాల లోపు అమ్మవారి పీఠాన్ని కదిపితే మనకి అంత మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.